కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మన వేములవాడ ఎమ్మెల్యే అయినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విప్పు ఆసీను జిల్లా అధ్యక్షులు ఆసీన్ అన్న గారికి మరియు సిరిసిల్ల పట్టణ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి అయినటువంటి కేకే మహేందర్ రెడ్డి అన్న గారికి మరియు పట్టణ అధ్యక్షులు చుక్కదండి ప్రకాష్ గారికి, అలాగే సంగీతం సింగ్ గారికి, మన మార్కెట్ కమిటీ చైర్మన్ వెలుముల స్వరూపారెడ్డి గారికి మరియు మా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గడ్డం నరసయ్య గారికి, సంగీతం శ్రీను గారికి, అలాగే పుర ప్రముఖులందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మా సిరిసిల్ల పాలిస్టర్ అసోసియేషన్ వస్త్ర ఉత్పత్తిదారుల సంఘం నుండి మేమందరం కలిసి మా మాజీ అధ్యక్షులు దూడం శంకర్ గారు, గోవిందరావు గారు, దూస భూమయ్య గారు, అలాగే మా బాడీ నేను ఇప్పుడు ఉన్నటువంటి ఆడే భాస్కరు, ఆంకర్ రవి, నాతో పాటు మా కార్యవర్గం మరియు ఇతర మా సభ్యులందరం కలిసి ఈరోజు మన సిరిసిల్ల పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కేకే మహేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము అందరం కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. దీనికి మా అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా మమ్మల్ని అందరినీ కూడా కుటుంబ సభ్యుల లెక్క భావించి ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే మరి అన్ని తీర్చగలరని చెప్పి మరొకసారి ఆసీన్ అన్నకు మన కేకే మహేందర్ రెడ్డి అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ
ఆధ్వర్యంలో వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ వైపు ఆదిశీనన్న గారి ఆధ్వర్యంలో సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వంలో మరియు సిరిసిల్ల పట్టణ అధ్యక్షుడు చొప్పదండి ప్రకాష్, తర్వాత సంగీతం శ్రీనివాసు, గడ్డం నరసన్న, మొత్తం పెద్ద మనుషుల ఆధ్వర్యంలో మా సిరిసిల్ల పట్టణ పాలిస్టర్ అసోసియేషన్ తరఫున కాంగ్రెస్ పార్టీ
చేస్తున్నారు.
చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సంక్షేమ కార్యక్రమాల పట్ల ఆకర్షితులమై మేము మా సభ్యులమంతా కలిసి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం తీసుకొని చేరడం జరిగింది. దీనికి మా పెద్దలంతా మాకు సహకరించగలరని మా యొక్క మనవి.